జగన్మోహన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గానికి సీటు మార్చి రోసయ్య గారికి ఇవ్వటం జరిగింది. ఆ రోజు ఎవరొచ్చినా మనం పార్టీకి కట్టుబడి చేయాలనే ఉద్దేశంతో మేము పార్టీకి కట్టుబడి చేశాము. అయినా పార్టీకి కట్టుబడి చేసిన వాళ్ళకి ఎవరిని ఆయన పట్టించుకోకుండా అర్ధరాత్రి పూట ఎప్పుడన్నా ఏదన్నా జరిగితే నేను ఉన్నాను అని ఆ రోజు చెప్పాడు. ఏ రోజు ఆయన ఇంటికి వెళ్ళినా తిట్టి పంపించాడు తప్పితే ఏ రోజు ఆయన మనస్ఫూర్తిగా ఎమ్మెల్యే లాగా బిహేవ్ చేయలేదు. నా బిడ్డ రబ్బాని రాత్రింపవళ్ళు మేము కష్టపడ్డాం, నా బిడ్డ నేను కష్టపడ్డాం, మా వాళ్ళందరం కష్టపడ్డాం రాత్రింపవళ్ళు. అయితే యాక్సిడెంట్ లో చనిపోతే నా బిడ్డ అతని ఇంటికి వెళ్తే ఒక్క రోజు కూడా పలకరించారు, కేసులు పెడితే పలకరించారు. ఈ రోజు వరకు కూడా కుక్కని తిప్పినట్టు తిప్పుతున్నారు మాకు. ఆహా, పోలీస్ స్టేషన్ చుట్టూ ఏంటని అడిగారు. ఇలాంటి ఎమ్మెల్యేని నేను నలభై ఏళ్ళ జీవితంలో ఎప్పుడు చూడలేదయ్యా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఇలాంటి ఎమ్మెల్యేలందరినీ మీరు మార్చకపోతే మీ పార్టీ చాలా దెబ్బతింటది. మిమ్మల్ని మీ కుటుంబాన్ని చూసి ఓట్లేశారు తప్పితే జనం వీళ్ళని చూసి వేయలేదు. నా బిడ్డ చనిపోయాడు, నా బిడ్డని చంపే చంపేశారని రూమర్ ఉంది, దాంట్లో పాత్ర రోసయ్య పాత్ర కూడా ఉందని ప్రతి ఒక్కళ్ళు చెబుతున్నారు. అందుకే రోసయ్య దగ్గరికి నేను ఎప్పుడు వెళ్ళినా నన్ను పలకరీలేదు, కనీసం మమ్మల్ని పట్టించుకోలేదయ్యా. దయచేసి ఇలాంటి ఎమ్మెల్యేలు మీరు ఎక్కడా పెట్టుకోవద్దు, ఇలాంటి వాళ్ళని చేయవద్దు. పొన్నూరు నియోజకవర్గం నాశనం అయిపోయింది. దయచేసి ఇక్కడైనా పొన్నూరు నియోజకవర్గానికి మీరు హైకమాండింగ్ వచ్చి మీరు చక్కదిద్దుకుంటే బాగుంటుందని మా కోరిక. మీరు అనుకున్నట్టు ఇక్కడ ఆయన ఆయన వచ్చి కలిసి మిమ్మల్ని ఎవరెవరినో తీసుకొచ్చి కలుపుతున్నాడు. ఇక్కడ టీడీపీ చేసిన వాళ్ళందరినీ మిమ్మల్ని మీ దగ్గర తీసుకొస్తున్నాడు. నిజమైన కార్యకర్తల్ని ఆయన తీసుకురావట్లేదు. దయచేసి హైకమాండ్ ఆలోచించేయాల్సిందే హైకమాండ్. అయ్యా, మా ఓటర్లు ఎంతో మంది ఏడుస్తున్నాం, ఆ ఏడుపును ఒక్కసారి ఆలోచిస్తారని మీ మీడియా ద్వారా మొన్న ఎన్టీవీలో ఒక కథనం వచ్చింది, వాస్తవం అది. ఆ ఎన్టీవీ దాన్ని తగలబెట్టించాడు. అది ఎంత దుర్గారం దుర్మార్గం అంటే ఈ రోజు వరకు మీడియా వాళ్ళని ఎవరిని కూడా ఎక్కడ తగలబెట్టిన బాబుతా లేదు. ఈయనొక్కడే పొన్నూరులో మాకు చెడ్డ పేరు తెచ్చాడు. ఆ ఎన్టీవీలో వచ్చిన మాటలు వాస్తవం. దయచేసి మీరు హైకమాండింగ్ మీరు కళ్ళు తెరవకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఇక్కడ వాళ్ళందరూ కూడా మా పార్టీకే పనిచేస్తారు తప్పితే రెండో వాళ్ళకి చేయరు. ఈయనకి సీట్ ఇస్తే ఈసారి ఇక్కడ ఉండదు. దయచేసి మీరు మా బాగా ఆలోచిస్తారని, మా నాయకులతో మాట్లాడతారని, కార్యకర్తలతో మాట్లాడతారని ఆశిస్తున్నాం. నమస్తే సార్.